महबूबा, मैं तेरी महबूबा।
Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే అనుకోకుండా మా పెద్ద కోడలు అయితే prank అయిందనమాట. అంటే అనుకోకుండా చేసాము ఫోను. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నేనైతే మన ఛానల్లో ఫస్ట్ prank అనమాట. అంటే అనుకోకుండా ఇంకా నేను మార్నింగే కాల్ చేసామన్నమాట మా ఆడపడుచు వాళ్ళకి. ఎలాగో సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా పిల్లలకి. మా పెద్ద కోడలు అయితే హాస్టల్లో ఉంటుందన్నమాట. ఇంకా తను కూడా వచ్చేసింది. సో ఇంకా సమ్మర్ హాలిడేస్ ఎలాగో వచ్చాయి కదా, ఇంకా ఒక 15 డేస్ అలా ఉంటారని చెప్పేసి రమ్మందామని చెప్పి కాల్ చేశాము. సో అయితే బావ మెయిన్ అంటే ఆఫీస్ నెంబర్ కాకుండా పర్సనల్ నెంబర్ నుంచి చేద్దామంటే బ్యాలెన్స్ లేవన్నమాట. అందుకోసమే ఆఫీస్ నెంబర్ నుంచి చేస్తే ఇంకా మా పెద్ద కోడలు ఎత్తింది. సో ఇంకా తన కోసం తను మాట్లాడుతుంటే ఇంకా ఆ నెంబరు అన్నయ్య ఫీడ్ చేసుకోలేదేమో. అయితే తను ఎవరు ఎవరు అని మాట్లాడుతుంటే ఇంకా బావ అయితే మీ డాడీ లేడా, ఇట్లా మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు అని చెప్పేసి ఇంకా మాట్లాడిండు అనమాట. తనైతే ఫస్ట్ నేను అసలు అనుకోలేదన్నమాట వీడియో తీద్దామని. అయితే ఫస్ట్ తను అలా మాట్లాడడంతో మా డాడీ స్నానం చేస్తున్నాడండి, స్నానం చేస్తున్నాడు అంకుల్, మా డాడీ వచ్చిన తర్వాత చేయమంటా అని చెప్పేసి కట్ చేసింది. ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి ఇంకా వీడియో తీద్దామని నేనైతే కొంచెం వీడియో తీసాను. ఒక 1 minute 1.5 minute తీసాను. చూడండి, కొంచెం ఇంకా కొంచెం అలానే చేస్తే ఇంకా ఏడ్చేదేమో. ఇంకా అంతలోపే ఇంకా అన్నయ్య వచ్చి అన్నయ్య మాట్లాడాడు అనమాట. ఇంకా తనైతే నవ్వింది. సో ఇంక ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంకా రమ్మందామని చెప్పేసి కాల్ చేసాము. ఇంకా నేను ఎలాగో వెళ్ళను అమ్మ వాళ్ళ ఇంటికి, ఎందుకంటే పిల్లలు అక్కడికి వెళ్తే ఉండరు. ఇంకా మళ్ళీ అన్నయ్య అయితే చెస్ కోచింగ్ అయితే పంపిస్తున్నాం అనమాట. ఇంకా తనైతే చెస్ నేర్చుకోవడానికి వెళ్తున్నాడు. అలాగే బావకి ఆఫీస్ ఉంటుంది, ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇప్పుడు వెళ్ళను. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు ఒక 3-4 డేస్ అయితే వెళ్ళొస్తాను. అందుకని చెప్పేసి ఇంకా నేను ఎలా ఇంట్లోనే ఉంటున్నాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేను కదా, ఇంకా మా ఆడపడుచు వాళ్ళని రమ్మందామని చెప్పేసి కాల్ చేసామన్నమాట. సో ఇంకా ఎలా చేసాము ఏంటి అనేది కొంచెం వీడియో ఉంటుంది. మార్నింగ్ బ్రష్ చేసుకునేటప్పుడే మేము అయితే కాల్ చేసామన్నమాట. ఇంకా అన్నయ్య ఆఫీస్కి వస్తాడనమాట. ఇంకా అన్నయ్యతో రమ్మందామని చెప్పేసి కాల్ చేసాము. కానీ ఇంకొక 1 or 2 days తర్వాత వస్తామని చెప్పేసి అన్నారనమాట. బావి దగ్గర కొంచెం వర్క్ ఉందట, ఆ వర్క్ కంప్లీట్ అయిపోయాక వస్తామని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా మేము ఎలా మాట్లాడాము అనేది కొంచెం వీడియో ఉంటుంది చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ prank video నచ్చిందా అనేది కూడా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.
ఆగుతుందా? అలాగే.
హలో హలో,
ఎవరు?
ఫోన్ ఎందుకు కట్ చేసావమ్మా? ఫోన్ ఎందుకు కట్ చేసినావు?
మా డాడీ కాల్ చేసిండు గొప్ప డాడీ.
అరే తలకాయ తిరుగుతుందా అమ్మా మీకు?
ఎవరని మీరు ఎవరిని వస్తుంది ఏమొస్తుంది? సతీష్ వాళ్ళ బిడ్డని ఏమనుకుంటారు?
సతీష్ వాళ్ళ బిడ్డ అయితే మాకేందమ్మా? సతీష్ పైసలు తీసుకున్నావు, సతీష్ పైసలు కట్టాలి కదా. సతీష్ వాళ్ళ బిడ్డ అని చెప్పేసి ఫోన్ ఎందుకు ఎత్తున్నావు మనం? మీ అయ్య ఎత్తద్దని చెప్పేసి నీకు ఇచ్చిండా?
డాడీ స్నానం చేస్తున్నా.
నమ్మాలా?
వీడియో కాల్ చేయాలా?
వీడియో కాల్ కదమ్మా, నమ్మాలా అంటున్నా.
అందుకే వీడియో కాల్ చేయాలా అంటున్నా.
వీడియో కాల్ చేయడం కోసము మీ అయ్య ఫోన్ చేసినాం మేము. ఒక్కోసారి అట్లా.
ఎవరో ఫోన్ చేసిల్లే. ఆమె సైకే కొడుతున్నాడు.
హలో.
బాబ్ అవునా?
హలో.
బాయనా పిల్ల? హలో.
ఏం చేస్తావు మావయ్య?
ఏం లేదు.
కాదు, మామయ్య మాట గుర్తుపడతలేవా నాని? ఆ?
మీకు గుర్తు నేను.
కొంచెం అయితే ఏడిచేటట్టున్నావు కదా ఇక.
ఆ?
కొంచెం అయితే ఏడిచేటట్టున్నావు కదా.
నేను చేస్తే ఇప్పుడే చేసిన ముఖం కడుక్కొని.
డాడీకి ఒకసారి ఫోన్.
డాడీ.
పిల్లల్ని నన్ను చెల్లించుకొని రారాదు, ఉంటారు 5-6 రోజులు.
వరి
వరికి వేలే
పోయలేక.
చేస్తా.
సో చూసారు కదా, ఇంకా అలానే మాట్లాడుతుంటే ఇంకా కొద్దిసేపు అలానే మాట్లాడితే ఏడు చేస్తుందని చెప్పేసి ఇంకా అప్పటికే అన్నయ్య కూడా వచ్చాడనమాట. అన్నయ్య తీసుకొని మాట్లాడాడు. సో ఈ ప్రాంక్ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోలు అయినా ఇంకా ప్రాంక్ వీడియోస్ ఇంకేమైనా చేయాలనేది కూడా కామెంట్ బాక్స్ లో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే చేయడానికి ట్రై చేస్తాను. Okay friends.